And this is war.
Box office దగ్గర మంచి అంచనాల నడుమ ఆగస్టు 14న గ్రాండ్ గా రిలీజ్ కి సిద్ధమవుతున్న man of masses NTR, Bollywood Greek god Hrithik Roshan ల క్రేజీ కాంబోలో భారీ హైప్ నడుమ రూపొందుతున్న war 2 cinema official trailer ను రీసెంట్ గా రిలీజ్ చేశారు. టీజర్ రిలీజ్ టైంలో అనుకున్న రేంజ్ లో టీజర్ అంచనాలను అందుకోలేదని కంప్లైంట్స్ వచ్చినా కూడా trailer మాత్రం టీజర్ కన్నా ఎన్నో రెట్లు బెటర్ గా ఉండడంతో ఆడియన్స్ నుండి మంచి పాజిటివ్ రెస్పాన్స్ ను సొంతం చేసుకుంది. ఇక trailer లో ఎన్టీఆర్ అండ్ హృతిక్ లా పోటీ పడి మరి యుద్ధం చేయడం అటు బాలీవుడ్ వాళ్ళని ఇటు టాలీవుడ్ వాళ్ళని ఓ రేంజ్ లో ఆకట్టుకుంటుందని చెప్పాలి. ఇక trailer కి తెలుగులో ఓవరాల్ గా 24 గంటల్లో మంచి రెస్పాన్స్ సొంతమైందని చెప్పాలి. ఓవరాల్ గా 24 గంటల వ్యూస్ పరంగా తెలుగులో 22.34 మిలియన్ వ్యూస్ మార్కుని అందుకున్న ఈ trailer లైక్స్ పరంగా 24 గంటల్లో 2 లక్షల లైక్స్ మార్కుని అందుకుంది. వ్యూస్ పరంగా ఆల్ టైమ్ టాప్ 8వ ప్లేస్ను అందుకోగా లైక్స్ పరంగా పెద్దగా ఇంపాక్ట్ ఏమీ చూపించలేకపోయింది. ఇక హిందీ వర్షన్ trailer ఓవరాల్గా 24 గంటల్లో 25 మిలియన్స్కి పైగా వ్యూస్ను అందుకోగా లైక్స్ పరంగా 48,000 లైక్స్ మార్కుని అందుకొని పర్వాలేదు అనిపించింది. అప్పట్లో వచ్చిన war trailer ఓ రేంజ్లో ఆల్ ఓవర్ సోషల్ మీడియాలో మాస్ రచ్చ చేసింది. కానీ war 2 trailer ఓవరాల్గా రెస్పాన్స్ మరీ రికార్డ్ బ్రేకింగ్ లెవెల్లో ఏమీ లేదు, కానీ ఓవరాల్గా రెస్పాన్స్ మాత్రం బాగుందని చెప్పాలి. ఇక పోటీలో ఉన్న కూలీని తట్టుకొని వరల్డ్ వైడ్గా ఏ రేంజ్లో ఓపెనింగ్స్ను సినిమా అందుకుంటుందో చూడాలి.